ఇరవై నాలుగు గంటలు అఖండంగా మన గురుస్థానంలో ధ్యానం చేసాం. ఒకసారి గురువులందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. గురు మహారాజ్ శ్రీ సదానంద మహాయోగి గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే మన గురుదేవులు బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే రమణ మహర్షికి, పెద్దలపాటి బాబు గారికి, వీరబ్రహ్మేంద్ర స్వామికి, అఖండకోట స్వామికి, కాశిరెడ్డి నాయనకి, నీమ్ కరోలి బాబాకి, అలాగే మన సంకల్ప సిద్ధయోగి సుధాకర్ గారికి, అలాగే నందప్రసాద్ మాస్టర్ గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ఈ అఖండ ధ్యానంలో ఇరవై నాలుగు గంటల పాటు ఇక్కడ అద్భుతంగా ధ్యానం చేసిన ఈ మాస్టర్స్ అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ఈ అఖండ ధ్యానానికి మనకి మరి విచ్చేసిన కళాధర్ రెడ్డి సార్కి, హనుమకొండ మాస్టర్స్ కూడా గట్టిగా చప్పట్లు కొడదాం. నమస్తే మాస్టర్స్. మన గురుదేవులు జేతవనం వచ్చినప్పుడల్లా ఈ పిరమిడ్ లోనే ఉండేవారు. సో దాని తర్వాత మనం ఈ పిరమిడ్ ని గురుస్థానంగా మార్చాము. మరి ఈ గురుస్థానంలో ప్రతి పౌర్ణమికి ఇక్కడ అఖండ ధ్యానం నిర్వహించుకుంటున్నాం ఇరవై నాలుగు గంటల పాటు. గత నెల నుంచి చాలా అద్భుతంగా ఇక్కడ ధ్యానం మ్, కుదురుతుంది. ఇక్కడ ధ్యానం చేస్తుంటే పత్రి సార్ సమక్షంలో ధ్యానం చేస్తున్నట్టుగా మరి ఆ, మా అందరికీ అనుభవం అయింది. సో గురుదేవులు ఇక్కడే ఉండి మా చేత ధ్యానం చేస్తున్నట్టుగా ఉంది. సో ఈ అఖండ ధ్యానానికి ప్రతి పౌర్ణమికి మాస్టర్స్ అందరూ ఇక్కడికి విచ్చేసి మరి గురువు యొక్క, మన గురుదేవుల యొక్క ఆ శక్తిని, ఆ చైతన్యాన్ని మరింతగా మనం తీసుకొని ఈ ధ్యాన ప్రచారము, అహింస ప్రచారాన్ని మరింత ఉధృతంగా మనం చేద్దాం. Thank you very much. Thank you. Pyramid Jetavanam గురుస్థానం నుంచి.
జై గురు.